உதாணு நே நர்சீப்படி டவுன் கூட బొడ్డుపల్లి బలిగాటు నర్సిపట్నం ఈ మూడు కలిపి మున్సిపాలిటీ అయింది నాకు తెలుసు But కార్యక్రమం చూడడం చాలా సంతోషంగా ఉంది నాకు కారణం ఏంటంటే మొన్నే నేను లండన్లో ఉన్నాను విదేశాలు పర్యటనకు వెళ్ళాము అప్పుడు విద్యాగే విజయ్ నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది అయితే ముహూర్తం ఉంది కాబట్టి చేసేయండిరా నేను వస్తాను వచ్చిన తర్వాత మరి ఏదో అని చెప్పి నన్ను అంతే ఈ కార్యక్రమం వేరే జరుగుతున్నది కొంచెం చాలా ఆనందంగా ఉంటాయి సార్ ఇది మనకేం కొత్త కాదు పలుషన్ గారు బతుకున్నప్పుడు కూడా తాతయ్య గారు అందరూ కలిసి పనిచేసిన సందర్భాలు మనం చూసాం సరే రాజకీయాల్లో అనేక సందర్భాలు వస్తూ ఉంటాయి అనేక పరిస్థితులు వస్తూ ఉంటాయి మనం మనం చూస్తూ ఉన్నారు దేశంలో రాజకీయాలు చూస్తూ ఉన్నాం అనేక కారణాల వల్ల దూరం అయ్యాం మనం దూరం అయిన తర్వాత మళ్ళీ తాతయ్య గారు చనిపోయిన తర్వాత నామీ గారు చనిపోయింది అయిన తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లో వచ్చిన తర్వాత కలిపి మూడు నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకైతే ఒకటే జయం ఎవరు ఎవరేమన్నా సరే నేను ఒకటే మాట్లాడుతున్నాను రాజకీయాలు సాధిస్తుంది కాదని నాకు తెలుసు ఎవరికి నాకే కాదు ఎవరికి శాస్త్రం కాదు ఇందిరాగాంధీకి శాశ్వతంగా ఉండటం నెహ్రూ దగ్గర ఉన్నారా భగవంతుడు కొంత టైం ఇస్తాడు మాకు అలాగే నాకు కొంత టైం ఇచ్చాడు భగవంతుడు రాజకీయాల్లో ఆ టైం కూడా ఎమ్మెల్యే స్థాయి కాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్ళండి నన్ను నా దృష్టి ఒకటే రాజకీయాలు శాస్త్రం కాదని నాకు తెలుసు పర్మినెంట్గా ఉండవని ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు నాకు నాయకుల చూసాం మనం వాళ్ళు చూసి నేర్చుకున్నాం కూడా అంతే మనం ఉన్న టైంలో డెవలప్మెంట్ జరగాలి మనం ఇప్పుడే పోతాం పోయిన తర్వాత పనా టైంలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పుకునే పరిస్థితి రావాలి జనం ఆదరిస్తారా ఆదరిస్తారా అని చాలా సగతి నేను ఇప్పుడు అది ఆలోచించను అని చెప్పేది ఓడిపోతుంటాం గెలుస్తూ ఉంటాం ఊడుతుంటాం గెలుస్తూ ఉంటాం రాజకీయాలు మా సార్ సాధారణం అయితే మన టైంలో ఏం చేసావు అన్నది మనం లేనప్పుడు చెప్పుకునే పరిస్థితి రావాలి అందుకే ఆ దృష్టితో నేను చాలా మంది రాజకీయాల్లో కామెంట్ చేస్తూ ఉంటారు మంచి చేసినా కామెంట్ చేస్తారు చెడు చేసినా కామెంట్ చేస్తారు జనం తాలకు నైజ్యం అది ఇవన్నీ చూశాను నేను ఎన్ని సంవత్సరాలు తక్కువ సంవత్సరాలు ఎనభై మూడు నుంచి ఎంతమంది చూశాను నేను మంచి చేసినా విమర్శిస్తారు వర్గం మంచి చెయ్యకపోయినా విమర్శిస్తాను అయితే మన వా నా చేయం మన జీవి పెట్టుకోవాలంటే మంచి నాలుగు పనులు చేసి నాలుగు పనులు చేసుకుంటూ పోతే మనం రేపు అందరూ పోవలసిందే కదా అని ఎంతకాల పొందుతాం తర్వాత టైంలో పలానా టైంలో జరిగిందిరా అని చెప్పి రాబోయే తరానికి అది కూడా కాదు ఈ ప్రాంతం డెవలప్ అవ్వాలా నన్ను దృష్టి చేశాను నరసింభూతి గారు కానీ ఆదర్శం గారు కానీ గారు కానీ వీళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు చెప్పినండి రమ్మన్నా నేను బనా ఎందుకంటే అవసరం ఎందుకు అవసరం అయ్యన్న పద్ధతికి అవసరం కాదు మాకు ఆల్రెడీ సిక్స్టీ నైన్ వచ్చాయి ఉంటాం మనం ఈ ఈ మున్సిపాలిటీని ఒక పద్ధతిగా ప్లాన్గా డెవలప్ చేయాలని చెప్పి ఒక ఆలోచన ఒక ఆలోచన నాకు అందుకే దాన్ని చేయాలంటే అందరం కలిసి పనిచేస్తే తప్పించి చేయడం కష్టం వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అంగీకరించి రావడం జరిగింది చాలా సంతోషం వాళ్ళు మనస్ఫూర్తిగా మనందరం తరఫున స్వాగతం పలుకుతున్నాను కలిసి పని చేసుకుందాం విభేదాలు ఏవద్దు తొమ్మిదో తారీఖుని కార్యక్రమం జరిగినప్పుడు అయ్యన్నపాత్రి గారు లండన్లో ఉన్నారు అలాంటి సమయంలో మనకి పార్టీ మీద ఇష్టపూర్వకంగా అభివృద్ధి కోసం ఒక జయంగా ఈరోజు నరసింహమూర్తి గారు కానీ జిఎన్ఆర్ గారు కానీ ఆదిలక్ష్మి గారు మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళ మీద నమ్మకంతో అయ్యన్న పాత్ర గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు వెళ్ళడం జరిగింది అందుకు వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యి ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అందరి సమక్షంలోని టౌన్లో ఉన్న పెద్ద నాయకుల సమక్షంలోని జాయిన్ అయ్యి టీడీపీ మీద ఒక నమ్మకంతో ముందుకు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది జిఎన్ఆర్ గారు కూడా ఆ రోజు ఉద్రిక్తమైన స్పీచ్ కూడా ఇచ్చి ఎంతో మంచి మాటలు కూడా ఆ చెప్పడం జరిగింది అయితే ఈరోజు ఏంటంటే విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయన్న పాత్ర గారిని మర్యాదపూర్వకంగా కలవాలని ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం అనేది వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నాము ఇదే నాయకత్వంలో పటిష్టంగా వాళ్ళ నాయకత్వ విలువల గురించి అందరికీ తెలిసిన విషయమే ఎప్పుడు కూడా ఏ రోజు కూడా కాంట్రవర్షియల్గా వెళ్ళే వ్యక్తులు కాదు ఎప్పుడు అభివృద్ధి గురించి ఆలోచించారు అభివృద్ధిలోని ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లున్నా కూడా అక్కడున్న పరిస్థితులు బట్టి గలం ఎత్తి మాకు ఎంపిక అభివృద్ధి చేయరని అడిగే తత్వం ఉన్న వ్యక్తులు కావాలందరూ కాబట్టి తెలుగుదేశం పార్టీకి మరింత ఎక్కువ నాయకత్వ బలాన్ని వాళ్ళ ద్వారా జరుగుతుందని ఒక నమ్మకం ఏర్పడి వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకం ఏర్పడి అన్ని విధాలుగా కూడా రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జెండాని పటిష్టపరిచే విధంగా ముందుకెళ్లాలని ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ సరస్సు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రయన్పత్తి గారిని స్పీకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ